కాంగ్రెస్ ప్రభుత్వానికి హైటెక్ సిటీ ప్రాంతంపై ఉన్న శ్రద్ధ హైదరాబాద్లోని మిగతా ప్రాంతాలపై లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ముషీరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను కిషన్ రెడ్డి ప్రారంభించారు. హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ మాత్రమే కాదని అంబర్పేట, ముషీరాబాద్, సనత్ నగర్, నాంపల్లి వంటి ప్రాంతాలు కూడా ఉన్నాయని గుర్తుంచుకోవాలన్నారు. భాగ్యనగరంలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా పడకేసిందని, సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
హైదరాబాద్ నగరంలో ఈరోజు ఒకటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేక బస్తీలలో ఈరోజు డ్రైనేజ్ ఓవర్ఫుల్ అయి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. త్రాగునీటి పూర్తిగా కలుషితమై వస్తా ఉంది. హైదరాబాద్ నగరాన్ని కేటాయించినటువంటి నిధులను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ ఈ రెండు కూడా నిధుల కొరత కుదేలవుతా ఉన్నాయి. హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ అంటే ముషీరాబాదు, హైదరాబాద్ అంటే అంబర్పేట, హైదరాబాద్ అంటే సికింద్రాబాదు, సనత్ నగర్. ఈ బస్తీలలో ప్రజలు చాలా రకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి కనీస సౌకర్యాలు కల్పించడం కోసం నిధుల కేటాయింపు పెంచాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.